హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు టిప్స్ అయితే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే అన్ని కొత్త కొత్త టిప్స్, అందరికీ యూజ్ అయ్యే టిప్స్, మనము వేస్ట్ అని పడేసే వాటితోటి మనం తిరిగి రీయూజ్ ఎలా చేసుకోవాలి, మనము తెచ్చుకున్న వాటిని పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈరోజు వీడియో వీడియో అయితే వీడియోనైతే చివరిదాకా చూడండి. ఏ టిప్ నచ్చిందని కూడా కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఫస్ట్ టిప్ అండి, చూడండి ఇవి ఏంటో తెలుసా? మజ్జిగ మిరపకాయలు అంటారు, ఊరు మిరపకాయలు అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క సైడు ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. వీటిని ఎలా మనము తయారు చేసుకోవాలి, అసలు స్మెల్ రాకుండా సంవత్సరం పాటు ఎలా నిల్వ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే ఊరు మిరపకాయలు అంటే మజ్జిగ మిరపకాయలు అంటాం కదా, వాటిని అయితే ఇలా పెట్టుకోవాలన్నమాట. వాటికి కావాల్సినటివి అయితే ఇప్పుడైతే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరైతే ఇలా మజ్జిగ మిరపకాయలు వడియాలు పెడుతూనే ఉంటారు. ఈరోజైతే నేను మజ్జిగ మిరపకాయలు ఎలా పెట్టాను, మీరు కూడా ఎలా పెట్టుకోవాలి, స్మెల్ రాకుండా కుంటు వాసన, చాలామంది అయితే కుంటు వాసన వస్తూ ఉంటాయి కదా, అసలు అవి ఓపెన్ చేయగానే స్మెల్ అనేది ఒక రకంగా వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఎలా పెట్టుకోవాలనేది ఈరోజు అయితే మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇదిగోండి మజ్జిగ అయితే పట్టి పెట్టుకోండి. మీకు క్వాంటిటీ అవన్నీ కావాలంటే కింద కమెంట్ చేయండి, ఏ దానికి ఎంత క్వాంటిటీ వేయాలనేది అంతా మీకు మళ్ళీ ఒక వీడియోను చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే ఫస్ట్ మిరపకాయలు అయితే శుభ్రంగా కడిగేసి ఇలా గీరుకోవాలన్నమాట. దీనికైతే మనం పిన్నీస్ వాడతాం కదండి, సేఫ్టీ పిన్ను, అదైతే తీసుకోవాలి, లేదంటే సూది అయినా తీసుకోవచ్చు. పిన్నీస్ అయితే కొద్దిగా పట్టుకోవడానికి గ్రిప్ ఉంటుంది. ఇలా ఒక్క ఘాటు మాత్రమే పెట్టాలి పైనుంచి కింది వరకు, ఎందుకంటే వీటిలో ఉండే విత్తనాలు ఎక్కువగా ఉన్నా కారం ఎక్కువగా ఉన్నా కొన్ని రాలిపోతాయి. తర్వాత మనం వేసే మజ్జిగ ఉప్పు అదంతా బాగా పడుతుందన్నమాట. అందుకోసం అనేసి ఇలా ఘాటు పెట్టుకోవాలి. ఇంకొకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే మనమైతే తొడిమేలు పచ్చిమిర్చికి అయితే తొడిమేలు అలానే పెట్టేసేయాలి, అస్సలు తీయకూడదు. తొడిమేలు తీసిన మిరపకాయలు అంత టేస్ట్ ఉండవు. తొడిమేలు ఉండే మిరపకాయలు మాత్రమే ఈ మజ్జిగ మిరపకాయలకు కానీ లేదంటే ఊరు మిరపకాయలకు కానీ వాడాలి. చూడండి ఇలా అయితే అన్నీ గీరుకున్నాం కదా. ఇలా గీరుకున్న తర్వాత మనం మజ్జిగ వేస్తాం కాబట్టి విత్తనాలు అనేది కొన్ని వచ్చేస్తాయి అన్నమాట. అంటే చిన్నపిల్లలు మరీ ఎక్కువగా కారం అంటే తినలేరు కదా, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎక్కువ కారం అంటే తినలేరు కాబట్టి ఇలా గీరుకున్నప్పుడు వచ్చేస్తాయి అన్నమాట కొన్ని విత్తనాలు. ఇదిగోండి ఇప్పుడైతే మజ్జిగ పోసేసుకోవాలి. మజ్జిగ పోసుకొని ఇలా ఒత్తేసుకోవాలన్నమాట. మజ్జిగ మాత్రం ఎప్పుడైనా మిక్సీ పట్టుకొని మాత్రమే పోసుకోవాలి. మనము ఇలా లొడపెట్టి అలా పోసినామంటే పెరుగును అది అంత పైన పేరుకొని పోతుందన్నమాట, మిరపకాయల పైన అది కుంటు వాసన వస్తుంది. అందుకని అలా ఎప్పుడు చేయకుండా అసలు మజ్జిగ అనేది పెరుగు ఉండలు లేకుండా మజ్జిగ బాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట.
తర్వాత తగినంత ఉప్పు వేసుకొని ఇలా ఒక రెండు నిమ్మకాయలను అయితే పిండేసుకోవాలి. నిమ్మకాయలు పిండడం వల్ల మిరపకాయలు అనేది స్మెల్ రాకుండా తెల్లగా వస్తాయన్నమాట. చాలా బాగుంటాయి. మనం సంవత్సరం పాటు నిల్వ చేసినా కూడా పాడవవు, పురుగు పట్టవు, స్మెల్ బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటాయి. అందుకోసమని కంపల్సరిగా నిమ్మకాయలు అయితే పిండాలి. మీకు రేషియో ఎంత ఏమి అనేది కావాలంటే కింద కమెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కేజీకి ఎంత ఉప్పు వేయాలి, ఎన్ని మజ్జిగ పోయాలి అనేది మీకు చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా ఇప్పుడైతే ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నిమ్మకాయ వేసినాము, ఉప్పు వేసినాము, మజ్జిగ వేసినాం కాబట్టి ఈ ఉప్పు అయితే తక్కువగానే ఉండాలండి. ముందుగానే కష్టమైనాయనుకో మనం ఎండబెట్టేసరికి ఇంకా ఉప్పు ఉప్పుగా అయిపోతాయి, తినలేము అస్సలు. తర్వాత రాత్రి అంతా నానబెట్టేసి మళ్ళీ మరుసటి రోజు పొద్దునైతే బాగా ఎండ ఉండే ప్లేస్లో అయితే ఇలా మేడపైన అయితే ఆరేసుకోవాలన్నమాట. ఇలా ఆరబెట్టుకోవాలి. మళ్ళీ సాయంత్రం తెచ్చి మజ్జిగలో వేయాలి. ఇలా మూడు రోజులు అయితే చేయాలన్నమాట. తర్వాత తెల్లగా అయిపోతాయి. ఇంకా నేను తెల్లగా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే రెండో ఫస్ట్ రోజు అనమాట. రెండో రోజు అయితే నేను వీడియో షూట్ చేశాను. ఇవైతే లాస్ట్ ఇయర్ మిరపకాయలండి. ఇప్పుడు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే రింగ్స్ వాడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకు కానీ వెళ్ళవలసి వచ్చినప్పుడు రింగ్స్ పెట్టుకోవాలంటే అది పెట్టుకుంటాము, లూజ్ అయిపోయి ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే సన్నగా అయిపోయి లూజ్ అవుతుంటుంది. ఒక్కొక్కసారి మనము నార్మల్గానే లూజ్గా ఉంటాయి. అలాంటివి పెట్టుకొని పోయినప్పుడు మనకు కొద్దిగా టెన్షన్గా ఉంటుంది, జారిపోతుందేమో అనేది అని చాలామంది అయితే దారం కడుతూ ఉంటారు. దారం కట్టాలంటే మళ్ళీ దానికి టైం తీసుకోవాలి. మళ్ళీ దారం చుట్టినా కూడా అది కొద్దిగా సరిగ్గా ఉండదన్నమాట, చూడ్డానికి కూడా బాగోదు. అలాంటప్పుడు ఇలా మన ఇంట్లో రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఇలా రబ్బర్ బ్యాండ్స్ తీసుకొని ఇలా ఆ రింగులోకి దూర్చేసి ఇలా ముడివేయండి. చూడండి, ఇలా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. తర్వాత మనం దీన్ని ఇంకా ఇలా ముడి వేసిన తర్వాత ఈ రబ్బర్ బ్యాండ్ అయితే చేతికి వేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ రింగ్ వేసుకోకూడదండి, ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోవాలి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని తర్వాత ఇలా రెండు చుట్లు వేసేసుకోవాలి. కొద్దిగా పెద్దదైతే మూడు చుట్లు వేసుకోవచ్చు. తర్వాత రింగును పెట్టేసుకోండి. ఇంకా రింగును పెట్టేసుకొని మనకు చేతికి సైజును జరిపేసుకున్నామంటే కిందికి చూడండి, మన లూజ్ ఉండేది అసలు ఎంత టైట్గా అయిపోయిందో. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మనం దారం చుట్టాల్సిన పని లేకుండా ఇలా కనుక పెట్టేసుకున్నామంటే లోపల రబ్బర్ అనేది అస్సలు కనిపించదు, ఆ రింగ్ కిందికి వెళ్ళిపోతుంది. చూడండి, కావాలంటే ఈ రబ్బర్ అనేది మొత్తం రింగు కిందకి వెళ్ళిపోయి అస్సలు కనిపించదు. మనం పిల్లలకు పెట్టినప్పుడైతే టెన్షన్ లేకుండా ఫ్రీగా ఉండొచ్చు అనమాట. ఎందుకంటే అది మళ్ళీ మనం తీసేంత వరకు కూడా రాదు. పెద్దవాళ్ళమైనా కూడా మనం ఏ పని చేసినా, ఏ పనిలో మనం బిజీగా ఉన్నా కూడా దీన్ని చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇలా తీసేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు వంట చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఫిష్ చేసినప్పుడు కానీ, ఒక్కొక్కసారి నాన్ వెజ్ చేసినప్పుడు, లేదంటే ఏదైనా ఒక్కొక్కసారి అంటే కిచెన్లో బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, బ్యాడ్ స్మెల్ వస్తున్నప్పుడు మనం రూమ్ ఫ్రెషనరు అది ఇది వాడాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉండే న్యా ఇంట్లో ఉండే వాటితోటే న్యాచురల్గా రూమ్నంతా మంచి పరిమళంతో నింపుకోవచ్చు అనమాట, కిచెన్ అంతా. అది ఎలా అంటే ఇలా అయితే ఫస్ట్ స్టవ్ వెలిగించేసి లవంగాలు వేసుకోవచ్చు. లవంగాలు ముందరనే వేసినామంటే స్టవ్ వెలిగించినప్పుడు అవి కొద్దిగా హీటుకు మనం వేయలేమన్నమాట. అందుకనే ముందుగానే బర్నర్ పైన ఇలా లవంగాలు అయితే పెట్టేసేయండి. ఒక ఐదారు లవంగాలు పెట్టేసి తర్వాత స్టవ్ వెలిగించండి. వెలిగించి తర్వాత కొద్దిసేపు లో ఫ్లేమ్లో పెట్టి తర్వాత హై ఫ్లేమ్ అయితే పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు ఈ లవంగాలు మనమైతే ఎన్ని లవంగాలు అయితే పెట్టామో ఆ లవంగాలంతా బాగా అంటుకొని నిప్పు వచ్చేసి చూడండి ఇలా పొగ వస్తూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత ఆ పొగ అంతా రూమ్ అంతా పట్టుకొని మంచి అరోమా అయితే వస్తుందన్నమాట. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. రూమ్ అంతా మంచి అరోమా వచ్చి అసలు బ్యాడ్ స్మెల్ అనేది ఎలా వెళ్ళిపోతుందో అలా వెళ్ళిపోతుంది. తర్వాత దోమలు కానీ ఈగలు కానీ బల్లులు కానీ ఈ స్మెల్కి అయితే అస్సలు రానే రావు. దోమలు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇంట్లో వెల్లుల్లిపాయలు అయితే తెచ్చుకుంటాం కదా, ఇంకా ఇప్పుడైతే వెల్లుల్లివి కొత్తవి అనేది వచ్చేస్తూ ఉన్నాయి అన్నమాట. ఈ కొత్త వెల్లుల్లి చూడ్డానికైతే చాలా తెల్లగా ఫ్రెష్గా ఉంటాయి, కానీ నీరు కూడా బాగానే ఉంటుంది. కానీ ఇవి త్వరగా పాడైపోతాయి అన్నమాట. కొద్దిగా గాలి తగలకుండా పెట్టేసినా బూజు వచ్చేస్తూ ఉంటాయి. లేదంటే చూడండి చూడ్డానికైతే ఎంత బాగుంది, లోపల ఇలా ఒలుస్తేనేమో మొత్తం అంతా కుళ్ళిపోయింది. ఇప్పుడైతే అన్ని కొత్త వెల్లుల్లిపాయలు వస్తున్నాయి కాబట్టి వీటిని మనము ఇలా బయట పెట్టేసుకున్నామంటే కొన్నన్నా పాడైపోతూ ఉంటాయి. చూడండి ఇది కూడా చూడడానికైతే బాగానే ఉంది, కానీ లోపల చూడండి మొత్తం కుళ్ళిపోయింది. మనకైతే పైనకి చూడడానికైతే బాగానే ఉంది. ఇలా మనమైతే ఇప్పుడైతే కిలో నాలుగు వందలు ఉన్నాయండి రేటు. అంత రేటు పెట్టి తెచ్చుకున్నప్పుడు ఇలా ఒక్క వెల్లుల్లిపాయ కుళ్ళిపోయినా కూడా మనకు బాధేస్తుంది కదా. అలా పాడవకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే ఏం చేయాలంటే మనమైతే వీటిని ఎలా స్టోర్ చేసుకోవాలంటే ఏం లేదండి, మన ఇంట్లో బిర్యానీ తెచ్చుకున్నప్పుడు డబ్బాలు అయితే వస్తూ ఉంటాయి కదా, ఆ బిర్యానీ డబ్బాలను అయితే ఇలా వాడుకోండి, చాలా బాగా యూజ్ అవుతాయి. మనం వెల్లుల్లిని దీంట్లో మనకు ఇది చిన్నదండి, మనకు పెద్దది కావాలంటే పెద్ద డబ్బా తీసేసుకోండి. దాంట్లో ఇలా వెల్లుల్లిని అయితే వేసుకోండి. మనకు బయట కొన్ని వాడుకోవడానికి పెట్టేసుకొని మిగతా వెల్లుల్లిని అంతా ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకోకుంటే ఫ్రిడ్జ్ అంతా వెల్లుల్లి స్మెల్లే వస్తుంది. అందుకోసమని మూత పెట్టేసుకొని ఇంకా ఇప్పుడైతే మనం వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకు పాడవకుండా ఉంటాయి. ఇవి పచ్చి వెల్లుల్లి కాబట్టి అస్సలు పాడవవు. మళ్ళీ మనం కావాలన్నప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎండు ద్రాక్ష తెచ్చుకుంటాం కదా. ఎండు ద్రాక్ష తెచ్చుకున్నప్పుడు చూడండి ఇప్పుడైతే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
ఇలా తెచ్చుకున్నప్పుడైతే ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, ఇలా ఒత్తి చూసినా కూడా మనము లోపల అంత జ్యూసీ జ్యూసీగా ఉంది, చాలా జ్యూసీగా ఉంది కదా, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడు మా మనకు తినాలంటే చాలా ఇష్టపడతాము. మనం అలానే పెట్టేస్తే ఒక్కొక్కసారి త్వరగా నల్లబడిపోతాయి అన్నమాట. లేదంటే అన్నీ తడి తడి మాదిరి ఉండలు ఉండలు కట్టేస్తూ ఉంటాయి ఈ ద్రాక్ష అనేది. ఎందుకంటే మెత్తగా ఉన్నాయి, కొద్దిగా తడి తడిగా జ్యూసీగా ఉన్నాయి కాబట్టి. అందుకని ఇవి ఉండలు ఉండలు కట్టకుండా కలర్ చేంజ్ కాకుండా ఉండాలంటే ఫస్ట్ అయితే ఒక డబ్బా అయితే వేసేసుకోండి. డబ్బాలో డబ్బా నీట్గా ఒట్టిగా ఉండే డబ్బాలు అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే, ఇలా వేసేసుకున్న తర్వాత మన ఇంట్లో పంచదార ఉంటుంది కదా, పంచదారని అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పంచదారని ఈ ఎండు ద్రాక్షలు అయితే వేయండి. వేసేసి బాగా ఈ ఎండు ద్రాక్ష కలిసేటట్టు బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలపడం వల్ల అది ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. మనం ఎలాగో చక్కెరనే కాబట్టి మనం ఏ స్వీట్లో వేసుకోవాలన్నా వేట్లో వేసుకోవాలన్నా ఏమీ ఇబ్బంది ఉండదు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఆయిల్ ప్యాకెట్లు వాడిన తర్వాత ఆయిల్ వాడిన తర్వాత ప్యాకెట్లను అయితే పడేస్తూ ఉంటాము, ఎందుకు పనికిరావని. కానీ ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఆయిల్ ప్యాకెట్ల వల్ల ఎన్ని ఉపయోగాలో మీకు ఒకసారి వీడియోను ఇంకొక వీడియోను అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ ప్యాకెట్ని ఇలా ఒక మూల కనుక కట్ చేసుకున్నామంటే, చిన్న హోల్ పెట్టేసుకున్నామంటే, ఇంకా ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయ్యింది కాబట్టి కంపల్సరిగా అందరైతే వడియాలు పెట్టేస్తూ ఉంటారు. మన దగ్గర వడియాలు పెట్టే చిట్లు లేనప్పుడు ఎవరిని అడగాల్సిన అవసరం లేకుండా, మళ్ళీ వాటి కోసం వెళ్ళి కొత్తవి కొనాల్సిన అవసరం లేకుండా దీంట్లో పిండి వేసుకొని వడియాలు అయితే పెట్టుకోవచ్చు. తర్వాత ఇలా ఓపెన్ అంటే ఫస్ట్ మొత్తం కట్ చేసేయండి చుట్టూరా. కట్ చేసిన తర్వాత ఇలా ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా, వీటిని అయితే ఏం చేయాలంటే, ఇప్పుడైతే మనం వడియా వడలు వేసుకుంటాం కదండి, వడలు కానీ లేదంటే భక్షాలు కానీ అలా చేస్తూ ఉంటాం కదా. అలా చేసుకున్నప్పుడు దానికోసం సపరేట్గా పేపర్ తెచ్చుకోకుండా వీటిపైన చేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి. తర్వాత మనం వా మనం వాడుకున్న తర్వాత ఇలా నీట్గా కడిగి ఎత్తి పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుంది. లేదంటే మనం ఆయిల్ వాడిన తర్వాత ఇలా కట్ చేసుకొని ఇలా చుట్టేసి ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే మనకు ఎప్పుడైనా యూజ్ చేసుకోవాలన్నప్పుడు తీసి వాడుకోవచ్చు అనమాట. మళ్ళీ మనం అప్పుడప్పుడు ఆయిల్ ప్యాకెట్ లేదని వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా, వాటి కోసం సపరేట్గా కొనాల్సిన అవసరం లేకుండా. ఇంకొక టిప్ అండి దాంట్లోనే, అదేంటంటే మనము ఒక్కొక్కసారి మనం వాడే వుడ్ వుడ్ ఇలాంటివి వుడ్వి ఉంటాయి కదండి గంటెలు, ఆ గరిటెలు ఒక్కొక్కసారి కొద్దిగా రఫ్గా అయిపోతూ ఉంటాయి, లేదంటే చూడ్డానికి కూడా అంత తెల్ల తెల్లగా అయిపోయి సరిగ్గా కనిపించవు అన్నమాట. అవి మంచి షైనింగ్తో రావాలి, చాలా నీట్గా ఉండాలి అంటే ఇలా ఆయిల్ ప్యాకెట్ కట్ చేసి ఇలా బాగా అప్లై చేయండి. అంటే ప్యాకెట్తోనే రుద్దేసినామంటే ఆ ప్యాకెట్కు ఉండే ఆయిల్ అంతా ఈ చెక్క గంటలకైతే పడుతుందన్నమాట.
ఇవి మనకు ఆయిల్ వేస్ట్ కాకుండా ఉంటుంది. మన ఇంట్లో వస్తువుల్ని కూడా చాలా షైనింగ్గా చేసుకున్న వాళ్ళం అవుతాము. ఇలా కనుక రుద్దేసినామంటే చూడండి అన్ని గరిటెలు అనేది ఎంత నీట్గా అయిపోయినాయో, చూడడానికి మంచి షైనింగ్తో ఉన్నాయి కదా. ఇవి ఒక గంట సేపు ఆరబెట్టేసినామంటే నీట్గా ఉంటాయి. కొత్తవి మనం షాప్ నుంచి కొన్నప్పుడు ఎలా ఉన్నాయో అలా అయిపోతాయి అన్నమాట. ఆయిల్ ప్యాకెట్ వల్ల ఎంత ఉపయోగమో చూసారు కదా. అందుకని ఆయిల్ ప్యాకెట్లు మనం వాడిన తర్వాత ఇలా చుట్టేసి ఎత్తి పెట్టేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆయిల్ వాడినప్పుడు ఇలా కింద అయితే పడుతూ ఉంటుంది కదా అప్పుడప్పుడు. చూడండి ఎలా పడిందో ఆయిల్ అయితే. ఈ ఆయిల్ని మళ్ళీ మనం సోప్ పెట్టి క్లాత్ పెట్టి రుద్దాలి. క్లాత్ పెట్టి రుద్దినప్పుడు క్లాత్ అంతా మళ్ళీ ఆయిల్ అవుతుంది, మళ్ళీ దాన్ని ఉతకాలి. అలా కాకుండా అసలు ఒక్క నిమిషంలోనే మనం వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు షేర్ చేస్తాను. సబ్బు అవసరం లేకుండా, క్లాత్ అవసరం లేకుండా చూడండి ఇలా ఫస్ట్ అయితే మన ఇంట్లో ఏ పిండి అయినా వేస్ట్ ఏది డేట్ అయిపోయిందనో లేదంటే పురుగు పట్టేసిందనో పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఒక డబ్బాలో వేసేసి పెట్టేసుకోండి. ఇలా ఆయిల్ ఒలికినప్పుడు ఇలా ఆయిల్ పైన ఈ పిండిని ఇలా చల్లేసేయండి. చల్లినామంటే ఆ బండకు ఉండేది కానీ ఎక్కడైనా ఏ వస్తువులపైన ఒలిగినా కూడా ఇలా చల్లేసినామంటే మొత్తం ఆయిల్ అంతా ఈ పిండి అనేది పీల్చేస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ మనం సోప్ పెట్టి ఒక్క చిన్న ముక్క కూడా సోప్ పెట్టి అది రుద్దాల్సిన అవసరం లేకుండా, అసలు స్క్రబ్బర్తో కూడా పని లేకుండా చాలా బాగా అయితే నీట్గా అయిపోతుంది. తర్వాత ఈ పిండినంతా మనం ఇలా తీసేసి ఎత్తేసి తర్వాత చూడండి ఇలా తీసేసిన తర్వాత చూపిస్తాను మీకు. అసలు కొద్దిగా కూడా ఆయిల్ పడినట్టు కూడా దాని ఆనవాళ్ళు కూడా లేవన్నమాట. తర్వాత ఒక పొడి క్లాత్ కానీ తడి క్లాత్ కానీ తూడ్చేసినామంటే నీట్గా అయిపోతుంది. అసలు పిండి పడిందని తూడ్చాలండి, ఆయిల్ కోసం కాదు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఆయిల్ ఉలికినప్పుడు వాటి కోసం ఎక్కువ శ్రమ పడకుండా ఇలా పిండి వేసి అయితే రుద్దేసేయండి. ఈరోజు టిప్స్ టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మజ్జిగ మిరపకాయలు ఎలా పెట్టాలనో కావాలంటే ఒకసారి కమెంట్ చేయండి, వీడియో చేసి చూపిస్తాను. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.